హాయ్ అండి, నేను మీ మాధవి. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. మనం కుండీలలో డెకరేషన్ పర్పస్లో ఆర్నమెంటల్ ప్లాంట్స్ పెంచుకుంటాం కదా, అయితే అవి ఒక కుండీలో ఒక మొక్కను మాత్రమే పెడుతూ ఉంటాము. అలా కాకుండా వివిధ రకాల రంగులు కానీ, సైజెస్లో, స్ట్రక్చర్లో, షేప్స్లో ఇలా రకరకాల మొక్కలను ఒక కాంబినేషన్లో, అంటే ఒకే కంటైనర్లో ఎలా అరేంజ్ చేసుకోవాలో ఇవాల్టి వీడియోలో చూడబోతున్నాము. అయితే వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఒకే కంటైనర్లో రకరకాల మొక్కలను ఎలా పెంచుకోవాలి, అది కూడా చాలా తక్కువ లో మెయింటెనెన్స్ కల మొక్కలను ఎవరైనా అతి చిన్న ప్లేస్లో, చాలా తక్కువ ప్లేస్లో ఎలా పెంచుకోవాలి అనేది వీడియో. వీటినే Thrillers, Fillers, Spillers మెథడ్లో మనం మొక్కలను ఏ విధంగా పెంచుకోవచ్చో ఈ వీడియో ద్వారా చూద్దాము. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోలోని సమాచారం మీ బంధువులకు, స్నేహితులకు ఉపయోగపడుతుంది అని మీకు అనిపిస్తే షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో సరికొత్త వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
హలో అండి, నేను శ్రీనివాస్. ఈరోజు మనం ఒక చిన్న కాన్సెప్ట్ గురించి తెలుసుకుందామండి. ఇది పెద్ద కాన్సెప్ట్ ఏం కాదు. ఏంటంటే మొక్కలు పెంచడం అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటారు. మొక్కలు ఉండాలి, ఒక స్పేస్ని గ్రీనిష్గా స్పేస్ క్రియేట్ చేసుకోవాలి అనుకొని చాలామంది చూస్తుంటారు. బట్ ఏంటంటే కొంతమందికి స్పేస్ తక్కువ ఉండొచ్చు, చిన్న అపార్ట్మెంట్స్ అయి ఉండొచ్చు, చిన్న బాల్కనీస్ అయి ఉండొచ్చు, లేదా క్యారిడార్ అయి ఉండొచ్చు, లేదా వాళ్ళు టూర్లకు ఎక్కువ వెళ్తూ ఉండవచ్చు. బట్ ఏంటంటే గ్రీనిష్గా కొన్ని మొక్కలు ఉండాలి. అట్ the same time వాటి కోసం ఎక్కువ టైం ఇవ్వలేకపోయి ఉండొచ్చు, ఎందుకంటే వర్కింగ్ ఉంటారు చాలామంది. సో మొక్కలంటే ఇంట్రెస్ట్ ఉంటుంది, కానీ వాటికి ఎక్కువ టైం ఇవ్వలేకపోతారు. సో ప్రాపర్ కేర్ తీసుకోలేకపోతారు. అలాంటప్పుడు ఏమవుతుంది, మొక్కలు అనేవి ఏంటంటే కొన్ని మొక్కలు చాలా ఎక్కువ కేర్ తీసుకోవాల్సి వస్తుంది. సో అందరూ కూరగాయలు పళ్ళు పండించుకోగలిగేంత కెపాసిటీ అంటే ఎఫోర్డ్ చేయడం చేస్తారు. బట్ టైం కానీ అండ్ స్పేస్ కానీ ఇదంతా కూడా మ్యాటర్ అవుతాయి. సో ఇవేమీ లేకుండా ఒక చిన్న స్పేస్ అయినా సరే ఒక గ్రీనిష్ కార్నర్ ఎలా క్రియేట్ చేసుకోవచ్చు అనేది మనం ఒక కాన్సెప్ట్ కానీ చూసుకోగలిగితే, ఏంటంటే ఫస్ట్ మనం దానికోసం ఎంతో ఎఫర్ట్ పెట్టాల్సిన అవసరం ఏం లేదండి. ఒక చిన్న స్పేస్, ఒక చిన్న కొంచెం టైం చాలు. ఎందుకంటే ఆ సెలెక్షన్ ఆఫ్ the plants కూడా ఇంపార్టెంట్ ఆ పర్టిక్యులర్ కాన్సెప్ట్కి. ఏంటంటే కొన్ని మొక్కలకు ఎక్కువ కేర్ డిమాండ్ చేస్తాయి. కొన్ని మొక్కలు ఎలా అంటే చాలా మొండి హార్డ్ ప్లాంట్స్ అన్నమాట. వాటికి ఒక సాయిల్ మిక్స్, పెద్ద సాయిల్ మిక్స్ ఏం అవసరం ఉండదు. కంటైనర్, పెద్ద పెద్ద కంటైనర్స్ అవసరం ఉండవు. అట్ the same time ఎక్కువ వాటికి పెస్ట్ అటాకింగ్ అనేది రాదు. అండ్ డైరెక్ట్గా బాగా సన్లైటే ఉండాలి అనేది వాటి ఏం డిమాండ్ చేయవు. అండ్ వీక్లీ వన్స్ వాటర్ పోసినా చాలు. సో వాటర్ డిమాండింగ్ కూడా ఎక్కువే ఉండదు. సో మీరు 10 రోజులు కాదు, ఒక 1 మంత్ మీరు టూర్కి వెళ్ళిపోయినా సరే throughout the year they can thrive. మీకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా మీ స్పేస్కి చక్కటి బ్యూటీని యాడ్ చేస్తాయి. సో మొక్కలు అనేవి ఉంటాయి, వాటి వల్ల మీకు ఒక ఫ్రెష్ ఆక్సిజన్ వస్తుంది. అవి ఎక్కడ పెట్టారో ఆ కార్నర్ ఒక మంచి బ్యూటీ అన్నమాట, ఒక గ్రీన్ స్పేస్ అనేది క్రియేట్ అవుతుంది. సో ఈ కాన్సెప్ట్ గురించి తెలుసుకోవాలంటే ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్ అండి. సో ఇక్కడ మీరు కంటైనర్ చూశారు. ఇది ఎలా అంటే మ్యాక్సిమం ఇది తెలియని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరు. ఏంటంటే మనకు ఏ షాప్లో అయినా లేకపోతే ఒక స్క్రాప్ షాప్లో అయినా దొరుకుతుంది. సో మనం దీనికోసం పెద్దగా ఎఫర్ట్ పెట్టాల్సిన అవసరం లేదు. సో ఇదే కంటైనర్ తీసుకోవాలని కూడా లేదండి. జస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ మీ దగ్గర ఉంటే ఇంకొంచెం పెద్ద కంటైనర్ లేదా చిన్న కంటైనర్ ఏదైనా తీసుకోవచ్చు. సో ఈ కంటైనర్లో మనం ఎన్ని మొక్కలు పెట్టుకోవచ్చు, మీరు ఇదే చూస్తున్నారు. దీంట్లో ఆల్మోస్ట్ 10 వెరైటీ ప్లాంట్స్ ఉన్నాయి. 10 వెరైటీ ప్లాంట్స్ ఉన్నాయి. ఇలా చూడొచ్చు మీరు. ఏంటంటే సో మీ కంటైనర్ అర్థమైపోయింది. ఇప్పుడు చూసారు మీరు ఎన్ని ప్లాంట్స్ ఉన్నాయో. ఇది అమర్లిల్లీ సెంటరు. సో ఇది ఒక ఫర్న్, ఇది ఒక ఫర్న్ అండి. అండ్ ఇది సింగోనియం ప్లాంట్. సింగోనియంలో గ్రీన్ ఉంది అండ్ రెడ్ ఉంది, రెండు ఉన్నాయి. సో ఇది కెలాడియం, మనకి ఇది కెలాడియం ప్లాంట్ చూసారు. ఇది కెలాడియము. కెలాడియంలోనే ఇది ఇంకొక కలరు, ఇది ఇంకొక కలరు. అండ్ ఇది క్రోటన్ అండి. ఇది మ్యాక్సిమం దీంట్లో 2 షేడ్స్ ఉంటాయి. అండ్ దీంతో పాటుగా మీరు చూసిన ఇది మెట్ట తామర అంటారు. అండ్ ఇక్కడ హెలికోనియా ఉండింది. ఇక్కడ ఇది హెలికోనియా, ఇది హెలికోనియా. అండ్ దాంతో పాటుగా ఇది ఆర్నమెంటల్ జింజర్. ఇది ఆర్నమెంటల్ జింజరు. ఇక్కడ చూడొచ్చు మీరు, దుంప కూడా చూడొచ్చు. ఇది లిల్లీ, ఇది లిల్లీ. సో ఇది పీస్ లిల్లీ. ఇది పీస్ లిల్లీ. ఇది శంకు పూలు అన్నమాట. సో మీరు ఈ కాన్సెప్ట్ చూశారు. సో ఇదంతా ఏంటి మనం చూసుకుంటే, సో ఒకే ఒక కంటైనరు, దీంట్లో more than 10 varieties of plants ఉన్నాయి. సో మీరు ఎట్లా అంటే ఎక్కువ కంటైనర్స్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు, తక్కువ స్పేస్లోనే ఒకే కంటైనర్లో నెంబర్ ఆఫ్ ప్లాంట్స్ ఎలా పెట్టుకోవాలి. ఇప్పుడు మీరు చూసుకున్నారు, ఇది మెట్ట తామర అంటే స్ట్రైట్గా పైకి వెళ్ళిపోతుంది. సో చూడొచ్చు, ఇది స్ట్రైట్గా పైకి వెళ్ళిపోతుంది. ఇదేంట్లో అంటే సైడ్ బ్రాంచెస్ రావడం కానీ అలా ఏమీ ఉండదు. ఇది జస్ట్ దీని పెరగడమే స్ట్రైట్గా పైకి పెరిగిపోతుంది, ఒక ఫిల్లర్ లాగా, ఒక పిల్లర్ సపోర్ట్ లాగా అనొచ్చు. సో దీని ఇలా స్ట్రైట్గా పెరిగిపోయే వాటిని మనం ఏమొచ్చు అంటే ఇది Thrillers. సో ఇది కాన్సెప్ట్ ఎలా అంటే మనం ఒక మూడు, దీంట్లో మూడు భాగాలు ఉంటాయండి. ఫస్ట్ ఎలా అంటే thrillers, next fillers, next spillers. So thrillers, fillers, spillers ఈ మూడు అన్నమాట. ఈ కాన్సెప్ట్లో ఈ మూడు యూజ్ చేయడం జరిగింది. ఏం లేదండి, ఇలా స్ట్రైట్గా పైకి వెళ్ళిపోయే వాటిని మనం Thrillers అంటాం. సో సైడ్ బ్రాంచెస్ రావు వీటికి, స్ట్రైట్గా పైకి వెళ్ళిపోతాయి. సో అవి స్ట్రైట్గా పైకి వెళ్ళిపోయినప్పుడు మిడిల్ ప్లేస్ అనేది ఒకటి ఉంటుంది. ఈ మిడిల్ ప్లేస్ని మనం ఏదో ఒకటి దాంతో ఫిల్ చేయాలి. సో అది ఫిల్లర్స్. సో నేను దీనికోసం ఇవి తీసుకున్నాను, ఈ క్రోటన్. దీంట్లో మనకు కలర్స్ కూడా ఉంటాయి. సో ఎలా అంటే ఇది పైకి వెళ్ళిపోతుంది. So they are the thrillers. ఈ మిడిల్ ప్లేస్ని ఫిల్ చేసే వాటిని ఫిల్లర్స్ అంటారు. సో ఈ టైప్ ఆఫ్ క్రోటన్ తీసుకోవచ్చు, ఈ ఫిల్లర్స్ అన్నమాట. ఈ ఫిల్లర్స్లో కూడా మీరు ఏవైనా తీసుకోవచ్చు అండి. ఏంటంటే మనకు కలర్ఫుల్గా ఇంట్రెస్టింగ్గా ఉండాలి. మధ్యలో ఫిల్లర్స్ అనేవి ఏంటంటే ఒక ప్లేస్ని ఫిల్ చేసేస్తాయి. ఆ ఫిల్ చేసే మొక్కలు మీరు ఏవైనా, ఇప్పుడు కోలియస్ ఉంటాయి, చాలా ఇంట్రెస్టింగ్గా వేరియస్ ఫ్యాక్టర్స్ చాలా కలర్స్లో అవైలబుల్ ఉంటాయి. అండ్ వాటికి మనకు చిన్న బ్లూ షేడ్లో ఫ్లవర్స్ కూడా వస్తాయి, అవి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి అన్నమాట. సో అలా ఫిల్లర్స్లో పెట్టే మొక్కల్ని మీరు ఏమైనా తీసుకోవచ్చు. కోలియస్ తీసుకోవచ్చు, లేదా ఇలాంటి క్రోటన్స్ తీసుకోవచ్చు, గోల్డ్ డస్ట్ ప్లాంట్స్ అంటారు అవి తీసుకోవచ్చు. లేదా మేము ఇంత పెద్ద పాట్ పెట్టలేమండి అనుకున్నప్పుడు ఏం చేయొచ్చు అంటే ఇలా Thrillers లాగా మీరు కాస్మోస్ తీసుకోవచ్చు. కాస్మోస్ దొరకని చోటు అంటూ ఎక్కడా ఉండదండి, అవి స్ట్రైట్గా పైకి వెళ్ళిపోతాయి. సో కాస్మోస్ తీసుకోవచ్చు. లేదా ఇది మెట్టతామర, ఇది చాలా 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 జీరో మెయింటెనెన్స్ అనమాట. దీనికి ఎలాంటి కేర్ అవసరం లేదు. అండ్ దీనికి పెస్ట్ కూడా పెద్దగా వచ్చేది అస్సలు ఏమీ ఉండదు. సో ఇది థ్రిల్లర్ ప్లాంట్స్గా మీరు స్ట్రైట్గా పైకి వెళ్ళిపోయేవి ఏమైనా తీసుకోవచ్చు. అండ్ మీరు అరికా పామ్ ప్లాంట్స్ కూడా ఇలా స్ట్రైట్గా పైకి వెళ్ళిపోయి తీసుకోవచ్చు. అరికా పామ్ ప్లాంట్స్ కూడా పెద్ద కంటైనర్ ఏం అవసరం ఉండదు, అవి రూట్ బౌండ్ అయితేనే బాగా పెరుగుతాయి. సో ఇలా స్ట్రైట్ అవే పెరిగే మొక్కల్ని థ్రిల్లర్స్గా మీరు ఏమైనా తీసుకోవచ్చు. అండ్ గ్యాప్ మధ్యలో గ్యాప్ ఫిల్ చేసే మొక్కల్ని మీరు ఫర్న్ తీసుకోవచ్చు, ఫర్న్ వెరైటీస్ తీసుకోవచ్చు, లేదా ఇలాంటి క్రోటన్స్ తీసుకోవచ్చు. లేదు అని అంటే స్పైడర్ ప్లాంట్స్ ఉంటాయి మనకి, స్పైడర్ ప్లాంట్స్ తీసుకోవచ్చు. ఇవన్నీ కావు లేవు మా దగ్గర, చిన్న పాటే పెట్టామనుకున్నప్పుడు మీకు టేబుల్ రోజెస్ ఉంటాయి, అదే మనకి నాచు గులాబీలు సంథింగ్ అనొచ్చు, అవి తీసుకోవచ్చు. సో మిడిల్ పార్ట్లో ఫిల్ చేసే అది ఎందుకంటే ఆ ఏరియా ఫిల్ చేయాలి, కలర్ఫుల్గా కనిపించాలి. సో మీకు అలా <clears throat> అవి తీసుకోవచ్చు. వాటికి పెద్దగా బ్రైట్ డైరెక్ట్ సన్లైట్ కూడా పెద్దగా అవసరం ఉండదు. మీరు కోలియాస్ తీసుకున్నారంటే దానికి ఎంత సన్లైట్ తక్కువ ఉంటే అంత బాగా పెరుగుతాయి. ఈ మెట్ట తామరకు కూడా ఏంటంటే మినిమం మార్నింగ్ సన్ సరిపోద్దండి వీటికి. సో మనం Thrillers చూసాం, స్ట్రైట్గా పైకి పెరిగే Thrillers చూసాము. ఇవి Fillers చూసాం, మిడిల్ పార్ట్ని అందంగా చేసే ఫిల్లర్స్ని చూసాం. నెక్స్ట్ కాన్సెప్ట్ ఏంటి, స్పిల్లర్స్. అంటే మనకి ఇప్పుడు ఈ పార్ట్ ఉంది, ఈ పార్ట్ నుంచి స్పిల్ అవ్వాలి కిందకి, అంటే హ్యాంగింగ్ వెరైటీస్. సో ఇప్పుడు ఏమవుతుందంటే Thrillers లాగా స్ట్రైట్గా పెరిగే మొక్కలు చూసాం, Fillers లాగా ఫిల్ చేసే మొక్కలు చూసాము. కింద ఈ కంటైనర్ నుంచి కిందకి స్పిల్ అయిపోయేవాలి, అంటే స్పిల్లర్స్ అంటారు వాటిని. ఆ స్పిల్లర్స్గా అంటే స్పిల్ అయిపోవడం, కింద కింద హ్యాంగ్ అయ్యి రావడం. సో ఈ కింద హ్యాంగ్ అయ్యి వచ్చేవి కూడా మీరు సన్లైట్ లేదు, ఇవే కవర్ చేసే డైరెక్ట్ సన్ రాదు అనుకున్నప్పుడు మీరు టర్టిల్ వైన్ తీసుకోవచ్చు. లేదు అని అంటే vine varieties, any vine varieties, turtle vine వస్తుంది. నెక్స్ట్ మనకి ఇది స్ట్రింగ్ ఆఫ్ పర్ల్స్ అంటారు, స్ట్రింగ్ ఆఫ్ హార్ట్స్, ఇలా ఎనీ హ్యాంగింగ్ వెరైటీ మీకు టర్టిల్ వైన్ ఇవన్నీ, లేకపోతే స్ట్రింగ్ ఆఫ్ హార్ట్స్ అంటారు, అలా ఏమైనా తీసుకోవచ్చు. లేదు అని అంటే ఇలా కెలాడియమ్స్ అంటారండి ఇవి. ఇలా కెలాడియమ్స్ ఆకులు కూడా కిందకి స్పిల్ అయ్యి రావచ్చు. లేదంటే ఇక్కడ నాచు మొక్కలు అంటారు, ఇవి కూడా కిందకి స్పిల్ అవుతాయి. సో లేదు అని అంటే ఇట్లా కెలాడియమ్స్ మీకు మధ్యలో ఫిల్ చేసే ఫిల్లర్స్గా కూడా ఇట్లా కెలాడియం వెరైటీస్ తీసుకోవచ్చు మనకి. ఇదేంటంటే ఇవి దుంపలాగా వచ్చేస్తే మనకు పెద్దగా డిమాండ్ చేసే రకాలు కావు. చూస్తారు ఏంటంటే చాలా కలర్ఫుల్గా ఉంటాయి, వీటికి అంత సన్లైట్ పెద్దగా అవసరం ఉండదు. ఇంకా మీరు చూసుకున్నారు ఇవైతే ఇంకా జీరో మెయింటెనెన్స్ అన్నమాట. ఇవి కూడా ఈ స్పిల్లర్స్ లాగా తీసుకోవచ్చు మీరు. లేదు మార్నింగ్ గ్లోరీ ప్లాంట్స్, శంకుపూలు అలా ఉన్నాయంటే కూడా తీసుకోవచ్చు. ఇవి ఉన్నాయి. లేదంటే నేను ఇక్కడ సింగోనియం వెరైటీస్ తీసుకున్నానండి. ఇవి ఈ సింగోనియం వెరైటీస్ కూడా ఇంకొంచెం పెరిగిన తర్వాత ఇట్లా కిందకి స్పిల్ అవుతాయి. సో ఇదొక ఫర్న్, ఇది కూడా మధ్యలో ఫిల్ చేసే ప్రాసెస్లో ఈ ఫర్న్ తీసుకోవచ్చు. ఇలా శంకుపూలు కిందకి స్పిల్లర్స్ లాగా వస్తాయి, సింగోనియం కిందకి స్పిల్ అవుతాయి కిందకి. లేదు అంటే ఒక పాట్ మీద పెట్టుకున్నారు అని అంటే money plants, syngonium varieties everything కిందకి స్పిల్ అయ్యి కిందకి హ్యాంగ్ అవుతాయి. ఈ పాట్ కనిపించకుండా ఫిల్ అవుతాయి అన్నమాట.
సో ఒక చిన్న కంటైనర్లో మీరు ఇలా స్ట్రైట్గా పెరిగే మొక్కలు, మధ్యలో మిడిల్ పార్ట్ ఖాళీ ఉండకుండా ఆ మిడిల్ పార్ట్ని ఫిల్ అయ్యే మొక్కలు, అండ్ కింద పాట్ కనపడకుండా కింద హ్యాంగింగ్ అయ్యే వెరైటీస్. సో ఇన్ని వెరైటీస్. ఇప్పుడు ఒక చిన్న పాట్ తీసుకున్నారు అని అంటే దానికి సంబంధించిన ఏ మొక్కలు, ఇప్పుడు కాస్మోస్ కానీ, లేదంటే ఇలా నాచు మొక్కలు కానీ, ఇలా స్పైడర్ ప్లాంట్స్ కానీ, ఏంటంటే వీటికి పెద్దగా సాయిల్ అవసరం ఉండదు. దీంట్లో కూడా చూడొచ్చు మీరు, సాయిల్ చాలా తక్కువ ఉంది, ఇంతే సాయిల్, ఇంత స్పేస్ ఖాళీ ఉందన్నమాట. సో దీనికి ఎలా అంటే మీకు స్పెషల్ సాయిల్ మిక్స్ అవసరం ఉండదు. అండ్ వీటి పెస్ట్ వచ్చే రకాలు కాదు ఇవి, వీటికి ఎలాంటి పెస్ట్ అటాక్ అవ్వదు, మ్యాక్సిమం అటాక్ అవ్వదు. సో ఇవి ఎక్కువ ఫెర్టిలైజర్స్ని కానీ ఈవెన్ బయో ఫెర్టిలైజర్స్ని అయినా ఇవి ఎక్కువ డిమాండ్ చేయవు. వీటికి కావాల్సిందల్లా కొంచెం కేర్ అని కూడా చెప్పలేము మనం. మీరు ఒక 1 month 2 months holiday trip మీద వెళ్ళినా కానీ వేరే ఎవరినో చూసుకోమని చెప్పాల్సిన అవసరం లేదు. ఒక రెండు లీటర్ల బాటిల్ని కొంచెం హోల్ చేసేసి ఇందులో పెట్టేసి వెళ్ళారంటే ఆ కొంచెం వాటర్ కూడా they can thrive. Problem ఏం, త్రూ అవుట్ the year అవి సర్వైవల్ రేట్ వీటికి ఎక్కువ ఉంటుంది. సో వీటికి ఎట్లా అంటే ఒక చిన్న వీటికి స్టెమ్ కటింగ్ ద్వారా కూడా వచ్చేస్తాయి. ఒక 2 ఇంచుల స్టెమ్ మీకు దొరికినా చాలు, అది పెట్టేసుకోవచ్చు. ఈవెన్ ఫోన్ అయినా, నాచు టేబుల్ రోజెస్ అయినా ఏవైనా సరే, ఎందుకంటే జీరో మెయింటెనెన్స్ ప్లాన్స్, దీంట్లో పెస్ట్ అటాకింగ్ ఏముండదు. ఓ ఇది స్ప్రే చేయాలా అది స్ప్రే చేయాలన్న అంత హైరాణ పడాల్సిన అవసరం ఉండదు. అండ్ పెద్ద కాస్ట్ పెట్టి కొనుక్కొచ్చేయాల్సిన అవసరం ఏమి ఉండదు. సో ఏంటంటే జీరో బడ్జెట్ ఒకటి, గ్రీనిష్గా ఉంటాయి మొక్కలు, పెస్ట్ అటాకింగ్ ఉండదు. అండ్ ఇది ఉండడం వల్ల మెయిన్లీ కొత్త బ్యూటీ యాడ్ అవుతుంది, కొత్త అట్రాక్షన్ ఉంటుంది. అండ్ మొక్కలు ఉండడం వల్ల ఆల్మోస్ట్ మీకు ఫ్రెష్ ఆక్సిజన్ అనేది రిలీజ్ అవుతూనే ఉంటుంది. ఇంట్లో ఈవెన్ మనం ఇల్లు తుడిచే వాటి దగ్గర నుంచి, ఇంట్లో సోప్స్ దగ్గర నుంచి, ఏవే ఎయిర్ ప్యూరిఫైర్స్ దగ్గర నుంచి, ఇంట్లో ఫ్రెష్నెస్ కోసం కొడుతూ ఉంటాయి, వాటి నుంచి కూడా కొన్ని టాక్సిన్స్ రిలీజ్ అవుతూ ఉంటాయి, మనకు తెలియదు అది. సో ఆ టాక్సిన్స్ అన్నిటిని కూడా ఇవి ఫిల్టర్ చేసేస్తాయి అన్నమాట. సో అందుకే చెప్పేది ప్రతి ఒక్కరూ మీకు వీలైనంత స్పేస్లో వీలైనంత టైంని బట్టి ఏదో ఒక మొక్క పెంచండి. Because ఏంటంటే మొక్కలు అనేవి మిగతా అన్నిటికీ వేరండి. మొక్కలు వచ్చేసి అవి మన నుండి ఏం తీసుకోవు, అవి వాటికి ఇవ్వడమే తెలుసు. సో అవి మనకి ఇచ్చేది ఎట్లా అంటే మనం they are priceless almost. ఎందుకంటే ఫ్రెష్ ఆక్సిజన్ ఇస్తాయి, మన ఇంటికి బ్యూటీని యాడ్ చేస్తాయి, అండ్ ఒక లైవ్నెస్ అనేది క్రియేట్ చేసి. ఇప్పుడు ఇది బుషీగా పెరిగాయి, ఇందులో మనకి చిన్న చిన్న బర్డ్స్ ఉంటాయి, హనీ సకింగ్ బర్డ్స్ అవి ఉంటాయి, అవి కూడా వచ్చేసి చక్కగా ఇందులో గూడు పెట్టేసుకొని ఉంటాయి. సో ఏంటంటే మన పక్షుల్ని కూడా అట్రాక్ట్ చేసిన వాళ్ళం అవుతాం. సో ఒక మనం వీలైనంత నేచర్కి దగ్గరగా ఉండడానికి ట్రై చేయాలి. అలా నేచర్కి దగ్గరగా ఉండాలి. మనం అన్నీ మన ఒక ఫ్రెష్ క్లైమేట్ని క్రియేట్ చేయాలంటే plants are the only example అండి. అంతే, ప్లాంట్స్ తప్ప మనకి వేరే ఏవి కూడా మనకి నేచర్ని దగ్గరికి చేస్తాయని నేను అనుకోను. సో ఏంటంటే ప్రతి ఒక్కరూ మీకు చిన్న బాల్కనీస్ ఉన్నాయి, చేయలేము, మాకు అసలు ఓపిక లేదు, మాకు ఇవి ఉన్నాయి అవి ఉన్నాయి అని కూడా అవేంటంటే వాటన్నిటిని ఓవర్కమ్ చేసేసి ఇలా ఈ చిన్న కాన్సెప్ట్తో మొక్కలు పెట్టి చూడండి. దీనికి పెద్దగా డిమాండ్ చేసేవి కూడా ఏం ఉండదు, మీకు కేర్ అవసరం ఉండదు. ఎందుకంటే ఇవి మొక్కలు గ్రీనిష్గా పెరిగి మీకు కళ్ళకు కనిపిస్తున్నప్పుడు మీకు ఆ మెంటల్గా ఒక మంచి రిలాక్సేషన్ ఉంటుందన్నమాట. ఆ రిలాక్సేషన్ అనేది మనం కొంతమంది కొన్ని డబ్బులు పెట్టి కొనుక్కుని ఉండొచ్చు, but we need not to comment, ఎవరి ఇది వాళ్ళది ఉండొచ్చు. బట్ మొక్కల నుంచి ద్వారా వచ్చే ఒక రిలాక్సేషన్ అనేది మన మాటల్లో చెప్పలేము. సో అది ఫ్రీగా వస్తున్నట్టే మనకి. Because అందుకనే ఏంటంటే ఈ మెథడ్లో వెళ్ళే వాళ్ళు ఎక్కువ selection of the plants main important. ఏంటంటే అవి ఎలా లో షేడ్లో అయినా పెరిగే మొక్కలు తీసుకోండి, అండ్ అవి ఈజీగా దొరుకుతాయి మనకి. సో బాగా పెరుగుతాయి. మీకు దీనికోసం నీమ్ ఆయిల్ అవో ఇవో ఏమీ తయారు చేసుకోవాల్సిన అవసరం ఉండదు. సాయిల్ మిక్స్ హెవీగా ప్రిపేర్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. త్రూ అవుట్ the years వీటికి కలిపి వచ్చే ప్రాబ్లం ఉండదు. ఎవ్రీ మంత్ ఆర్ 6 మంత్స్కి ఒకసారి మనకి కంపోస్ట్లు ఇస్తాము అనే అవసరం కూడా ఉండదు, ఏది ఉండదు. మీరు ఒక్కసారి జస్ట్ కొంచెం నీమ్ పౌడర్, వేపపిండి అండ్ సాయిల్, కొంచెం మాన్యూరు, కొంచెం కోకోపిట్, ఈ 4 ఒక్కసారే కలిపి కనుక సాయిల్ మిక్స్ చేసుకొని ఇవి వేసుకున్నారు అని అంటే మీకు ఇయర్ తరబడి మొక్కలే ఉండు. కాకపోతే ఈ పెరిగిపోయిన తర్వాత కొంచెం ప్రూనింగ్ చేసుకుంటా ఉండండి చాలు. సో వీటిలో ఎలా అంటే ఎలాంటి క్లైమాటిక్ కండిషన్లో అయినా they can survive, problem ఏం రాదు. అండ్ మీరు ఇంకా క్రోటన్సే కాకుండా మీకు ఓకే మార్నింగ్ సన్ వచ్చేస్తుంది మాకు అనుకుంటున్నప్పుడు ఈవెన్ ఫ్లవర్ ప్లాంట్స్ కూడా ట్రై చేసుకోవచ్చు. Because flower plants అనే వాటికి కొంచెం సన్లైట్ అయితే అవసరం అవుతుంది. లేదు మాకు అసలు సన్లైటే రాదు అనుకుంటున్నప్పుడు ఇట్లా Thrillers లాగా అరికా పామ్ ట్రై చేసుకోవచ్చు, ఇట్లా Fillers లాగా కోలియస్ ట్రై చేసుకోవచ్చు. అండ్ ఇట్లా Spillers లాగా మీరు టర్టిల్ వైను ఇలాంటి ట్రై చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ 3 టైప్ ఆఫ్ ప్లాంట్స్కి మీకు అస్సలు ఎండ అవసరం లేదండి. బ్రైట్ ఇండైరెక్ట్ సన్లైట్ వస్తే చాలు. లేదా మీ ఇంట్లో ఒక కార్నర్స్లో, సోఫా కార్నర్ కావచ్చు, ఒక విండో కార్నర్లో కూడా మీరు పెట్టేసుకోవచ్చు. ఒక ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ లాగా చాలా బాగా వస్తాయన్నమాట. సో ప్రతి ఒక్కరు మొక్కలు పెంచండి. మొక్కలు పెంచి దాని రిజల్ట్ మీరు చూడండి. ఆ రిజల్ట్ మీరు చూసిన తర్వాత మీరే అంటారు ఇంకొక నలుగురు చేత పెంచేలాగా మీరే ఇన్స్పైర్ చేసినట్టు అవుతుంది. So grow plants and stay healthy. Thank you.